పరిచర్యకి, నీతిలోనికి నడిపిన పరిచర్యకి అత్యధికమైన మహిమ ఉన్నది. కృపలో ఉన్న వారందరికీ అత్యధికమైన మహిమ ఉన్నది.
హల్లెలూయా.
ధర్మశాస్త్రములో ఉన్న వారికి అది తగ్గిపోయే మహిమ. తగ్గిపోయే మహిమయే అంత ఘనంగా కనపడ్డది. మోసే ముఖాన్ని చూడలేకపోయిండ్రు. హలో, ధర్మశాస్త్రంలో ఉన్న మహిమ తగ్గిపోయే మహిమ, కరిగిపోయే మహిమ. చెప్పండి, తగ్గిపోయేది, కరిగిపోయేది, ఆరిపోయేది. కృపలో
అత్యధికం.
కృపలో మహిమ నుండి మహిమ నుండి మరణము లేనిది, నిలిచిపోనిది, నిత్యము ఉండేటువంటి మహిమను దేవుడు మనకిచ్చాడు. చెప్పలు కొడితే మహిమ సమలలోయ. అత్యధికమైన మహిమను దేవుడు మనకిచ్చాడు. నీతికి కారణమైన.